హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న మన యొక్క యూటీ ఫార్మింగ్ ఛానల్. కొత్తగా మన సబ్స్క్రైబర్ అందరికీ ధన్యవాదాలు అండి. సో ఈరోజు మనం వచ్చేసి వెజిటేబుల్ పరంగా మనం చూసుకుందాము. అంటే అందరూ వేసుకుంటారు వెజిటేబుల్స్, బట్ ఏంటంటే మనకి కొన్ని రిజల్ట్ ఉంటాయి, కొన్ని రిజల్ట్ ఉండకుండా ఉంటాయి. అందులో మనం మార్కెటింగ్ పర్పస్ చూసుకుంటే ప్రజెంట్ అయితే లాభాలు ఉన్న పంట అయితే మిర్చి సాగు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. రైతు కూడా అదే అనుకుంటున్నారు. మిర్చి సాగు అని చెప్పేసి బాగా లాభాలు ఉంది ప్రజెంట్ అయితే. ఎందుకంటే మన ఎర్ర బంగారం మిర్చి వేసుకోవడం కంటే తెల్ల బంగారం వేసుకుంటే చాలా బెటర్ అని చెప్పేసి రైతు అనే మాటలోనే విన్నాం ఒకసారి. ఎందుకంటే ఎర్ర బంగారం అంటే ఎర్ర మిర్చి రెడ్ హాట్ వేసుకోవడం వల్ల చాలా నష్టపోతున్నారని చెప్పేసి, అంటే నల్లి ప్రభావం వల్ల అప్పులై భూమి కూడా అమ్ముకునే పరిస్థితి కూడా ప్రజెంట్ అయితే ఉంది అని చెప్పేసి రైతులు కూడా అంటున్నారు. చాలామంది ఆ నల్లి వల్ల చాలా చాలా మిరప కూడా తగ్గించడం కూడా జరిగింది. కాబట్టి ప్రజెంట్ అయితే మనకి తెల్ల మిర్చి అనేది వేసుకుంటున్నారు. అంటే తెల్ల మిర్చిని కాదండి, అంత వేరే వేరే పంటలు కూడా వేసుకుంటున్నారు. బట్ ఏంటంటే రైతు కూడా కొంచెం ఆలోచన చేసి పంటలు కూడా మార్పిడి చేసుకుంటున్నారు. సో మనం ఈరోజు వచ్చేసి మనకు రైతుతో బిచ్చునాయతో మాట్లాడదాం ఈరోజు. అంటే అంటే తెల్ల మిర్చి వేసుకోవడం వల్ల మనకి ఎంతవరకు లాభం, తెల్ల మిర్చిలో కూడా మనకి జామ సీడ్ కూడా వేసుకున్నారు. మీరు చూస్తున్నారు కదా, జామ పంటల్లోనే తెల్ల మిర్చి తెల్ల బంగారం కూడా వేసుకున్నారు. తెల్ల బంగారంలో మనకి ఎంత బెనిఫిట్, జామలో ఎలా బెనిఫిట్, అసలు ఈ రెండు పంటలు వేసుకోవాలని చెప్పి ఐడియా ఎలా వచ్చింది, ఐడియా గొప్పతనం అండి. ఫస్ట్ ఆయన మన రైతు వచ్చేసి ప్రజెంట్ అయితే మార్కెటింగ్ కూడా ఆయనే చేసుకుంటాడు. ప్రజెంట్ అయితే సపరేట్గా ఆటో ఉంది, ఆటో ప్యాసింజర్లు కానీ మనకి గూడ్స్ పరంగా కానీ. మళ్ళీ ఇంకా చూసుకుంటే మనం మిర్చి కూడా అసలు సూపర్ ఎక్సలెంట్ రిజల్ట్ అండి. మిర్చి అసలు పనిచేయడం నేను తప్ప అసలు నాకు చాలా రిజల్ట్ అయితే అనిపించింది. అంటే అంత ఫుల్ క్రాప్ అని రావడం జరిగింది. ఎటువంటి సీడ్ వేసుకున్నారు, ఎంత లాభం ఉంది ప్రజెంట్, మన ఇయర్లీ వచ్చేసి ఎంత లాభం ఉంది, అది ఎంత మనకి దిగుబడి సాధించుకోవచ్చు, ఎంతవరకు చూసుకుందాము రైతు మాడి. మీ పేరు ఏం చెప్పండి, మీ పేరు, మీ ఊరి పేరు, మీరు ఎంచుకున్న పంట, ఈ పంట గురించి పూర్తి వివరాలు మాకు అందిస్తారా? ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ అనేది మన అందరు పబ్లిక్ చూస్తారు కాబట్టి ప్రజెంట్ వేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. ఎందుకంటే చాలా మంది కూడా మిస్టేక్ చేస్తూ ఉంటారు మిర్చి సాగు వల్ల. అందరికి మిర్చి సాగులో ఏంటంటే మనకి ప్రజెంట్ నల్లితో బాధపడుతున్న మనుషులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే సీడ్స్ కూడా అర్థం కాకుండా వేరే వేరే వెరైటీ సీడ్స్ తీసుకుని చాలా మంది నష్టపోతున్నారు. కాబట్టి ప్రజెంట్ సో మనకి వచ్చేసి తెల్ల బంగారం మీద మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత ఆదాయం, ఎంత దిగుబడి పెంచుకోవచ్చు, ఇంకా దీనికి డెవలప్ ఎలా చేసుకోవాలి మనము, వీటి గురించి పూర్తి సమాచారం చెప్పండి ప్లీజ్ సార్. మీరు చెప్పండి ఒకసారి మీ పేరు, ఊరు, అడ్రస్.
నా పేరు బిచ్చు, సూర్యతండ.
బిచ్చు, సూర్యతండ.
పోయిన సంవత్సరం ఎర్రమిర్చి చేసినాం, నల్లి వచ్చి పోయినాయి.
పోయినసారి
పోయి తెల్లమిర్చి చేసినా కొద్దిగా పర్లేదు.
పర్లేదు. సో మీకు ఈ తెల్ల మిర్చి వేసుకోవాలని చెప్పేసి మీరు ఎందుకు అనుకున్నారు? అంతకుముందు ఎర్ర మిర్చి అంటే ఎర్ర బంగారం కూడా వేసుకున్నారు కదా, దానివల్ల మీరు ఏమైనా నష్టపోయారా?
నల్లి వచ్చి మొత్తం నష్టపోయాను చాలా వరకు
చాలా వరకు నష్టపోయారు నల్లితో.
నల్లితో.
మరి ఈ ఐడియా ఎలా వచ్చింది జామ తోటలో మీరు తెల్ల సాగు చేయాలని చెప్పి, తెల్ల మిర్చి అని చెప్పేసి
అది తెల్ల మిర్చి చేస్తే బాగుంటుందని అనుకొని పచ్చిమిర్చి అమ్ముకోవచ్చు అని పెట్టిన.
అనుకుని అంతర పంటగా తెల్ల మిర్చి వేసుకొని మళ్ళీ తర్వాత ఇయర్లీ మనకి జామ పంట సాగు ఉంటుంది కాబట్టి మనకి జామ ఎటువంటి సీడ్స్ అది?
జామ టైం ఆన్ సీడ్స్.
Taiwan seeds. అది ఎన్ని రోజులు కాస్తే మన జామ అనేది?
జామ 6 నెలలు పట్టింది.
ప్రజెంట్ మనం మిర్చి గురించి మాట్లాడుకున్నాము. మిర్చి వల్ల మీకు ఎంతవరకు లాభం వచ్చింది, ఎటువంటి మందులు కొట్టుకున్నారు, దీనికి ఎటువంటి మీరు అంటే మొత్తం చెప్పండి ఒకసారి.
ఇవి దీనికి బిర్యానీ
బెనివియా
ఒకసారి కొట్టినది.
పడుతుంది ఒక ప్యాకెట్ వచ్చేసి ఎన్ని ఎకరాలు వేసారు మీరు ప్రజెంట్?
ఒక ఎకరం ఉంటే
ఎకరం ఉంటుంది. ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడుతుంది మనకి ప్రజెంట్?
మనం విత్తనాలు తీసుకొచ్చా, అంతపురంలో తెప్పించా.
మరి ఈ ఊర్లో చాలా మంది నేను అబ్జర్వ్ చేశాను, ప్రతి ఒక్కరు కూడా దోస, సొరకాయ అలాంటి బెండకాయ పెట్టుకుంటే మీరు డిఫరెంట్ గా ఏంది మనకి తెల్ల మిర్చి పెట్టుకుని దానివల్ల మీకు అసలు ఎందుకు ఈ ఐడియాలజీ వచ్చింది మీకు?
అన్ని ఏరియా వేసారుగా, నేను ఏరియా వేద్దామని ఊహతో నేను వేసుకున్నా. ఇక
అంటే అందరిలో ఫాలో కాకుండా సపరేట్ గా వేద్దాం అనేసి తెల్ల మిర్చి సాగు చేస్తున్నారు తెల్ల మిర్చి.
అది
దీని యొక్క లాభం ఎంత వచ్చింది మీకు? రోజుకి ఎంత దిగుబడి మీరు సాధించుకోవచ్చు? అంటే దిగుబడి వల్ల మీకు ఎంత ఆదాయం వస్తుంది రోజుకి? మార్కెటింగ్ ఎలా, దీని గురించి చెప్పరా పూర్తిగా?
ఆ రోజుకు ఇప్పుడు మనం కోసుకొని పట్టినట్టు
రోజుకు ఎవరెవరు అంటే కూలీలకు వస్తారా, మీరే కోసుకుంటారా?
ఒక ఇద్దరు కూలీలు, మేము ఇద్దరు
ఇద్దరు కూలీలు, మీరు. కూలీల ఖర్చు ఎంత ఉంటుంది మనకి?
కూలీలు ఒక పూటకు వచ్చి 300,
ఒక పూటకి 300. మీరు ఎంత కోస్తున్నారు రోజుకి? ఎన్ని బస్తాలు కోస్తున్నారు మీరు
రోజు 3 బస్తాలు 4 బస్తాలు.
రోజు? 3-4. మీరు చూస్తున్న ఫ్రెండ్స్ అసలు ఈ దిగుబడి మనం చూస్తుంటే అసలు చెట్టు నిండా కాయలే ఉన్నాయండి. మీరు చూస్తున్నారు కదా, చెట్టు నిండా కాయలే ఉన్నాయి పర్సెంట్. ఇలాంటి క్రాప్ అయితే పర్సెంట్ నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నా కానీ ఎందుకంటే తెల్ల మిర్చి వల్ల మనకి చాలా నష్టాలు తప్ప ఎక్కడైతే లాభాలు రాలేదు. చూస్తున్నా ఫ్రెండ్స్ మీరైతే అసలు ఇంత క్రాప్ అంటే చెట్టు నిండా ఆకులు ఎన్ని ఉన్నాయో అలాగే అన్ని మాత్రం కాయలే ఉన్నాయి కాబట్టి పర్సెంట్ మనం చూసుకుంటే అసలు ఇంత దిగుబడి సాధ్యం అంటే రైతు ఇలాంటి చూసుకున్నా మనకి తెలియదు పర్సెంట్. అంటే చాలా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇటు జామకి మెయింటైన్ చేస్తున్నారు, అటు తెల్ల మిర్చికి మెయింటైన్ చేస్తున్నారు. సో మనకి దీనికి టోటల్ గా మీకు ఎంత వస్తుందని చెప్పి మీ ఆదాయం అనుకుంటారు చివరి దాకా? మీకు ఎన్ని నెలలు పంట ఇది మొత్తం తెల్ల మిర్చి అనేది
చివరిగా తెల్లమిర్చి ఎర్రమిర్చి అంతా ఉంటుంది, ఇది కోసుకుంటూ పోతాం కదా.
కోసుకుంటే పోదండి. ప్రజెంట్ మీరు బాగా దిగుబడి వచ్చింది కానీ ఎంత కోస్తే అంత హైట్ పెరిగే అవకాశం కూడా ఉంది మామయ్య. ఎందుకని చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే మన చెట్టుకు అనేది మన కాయలు ఉంటే మన చెట్టు అనేది పెరగదు. ఫస్ట్ ఎంత దిగుబడి నువ్వు ఎన్ని కాయలు కోస్తే అంత మనకి హైట్ పెరిగి ఇంకో బ్రాంచెస్ వచ్చి మనకి ఇంకో అధిక దిగుబడి సాధించుకోవచ్చు.
కాయ తీసేస్తే ఇక పెరుగుతూ ఉంటుంది.
ప్రజెంట్ మార్కెట్ లో కూడా తెల్ల మిర్చి ఎక్కడ లేదు, అంటే చాలా తక్కువ వస్తుంది కాబట్టి ప్రజెంట్ మీకే ఈ డిమాండ్ అనేది కలిసి వచ్చింది ప్రజెంట్ అయితే. సో ఇంకా చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఒక రోజుకి వచ్చేసి 20,000 30,000 దాకా సంపాదిస్తున్నారా? విన్నారుగా, చెప్పండి ఒకసారి మీరు దీని మెయింటెనెన్స్ అనేది.
ఇప్పుడు మేమే కోసుకుంటాం, మేమే అమ్ముతున్నాం. సుమారు 15 అట్లా వస్తుంది
ప్రజెంట్ ధర ఎంత ఉంది, మీకు ఎంత ఆదాయం వస్తుంది ఒక రోజుకి వచ్చేసి ఇన్కమ్ మీకు?
ధర. దీని 50-60 నడుతుంది
50-60 నడుస్తుంది. ఇది మీరు అమ్ముకోవడం వల్ల చాలా బెనిఫిట్ వస్తుంది. అంటే రోజుకి 10-15 వేలు దాకా అయితే ఆదాయం వస్తుంది.
వస్తుంది.
చాలా బెటర్ అని మీరు చూస్తున్నారు కదా. అంటే మనకి చూసుకుంటే ఎకరం తోట వేసుకునే పచ్చిమిర్చి సాగు కాబట్టి మనకి ఎటువంటి పంట వేసుకున్నా కూడా ఇంత ఆదాయం అయితే రాదు. బట్ ఏంటంటే ఈ ఊర్లో ఇంతమంది ఉన్నా కూడా ఇలాంటి ఐడియాలు తెచ్చుకుంటే రైతు అయితే హ్యాట్స్ ఆఫ్ అండి. ఫస్ట్ ఎందుకు చెప్పాలంటే ఒక రోజుకి ఇంత అమౌంట్ రావడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి సాగు చేస్తున్నా కానీ అది డే బై డే మనకి నల్లి ప్రభావంలో చాలా నష్టాలు వస్తున్నాయి కాబట్టి. సో ప్రజెంట్ అయితే ఈ రైతు వచ్చేసి ఓన్ మార్కెటింగ్, ఓన్ ఆటో, మీరు అక్కడ ఆటో కూడా చూస్తున్నారు కదా బయట అవుట్ సైడ్ రోడ్డు మీద ఈ యొక్క ట్రాలీ అప్పి ఆటో అనేది కూడా వాళ్ళదే కాబట్టి ప్రజెంట్ వాళ్ళకు ఇద్దరు ముగ్గురు కూలీలు పెట్టుకొని డే బై డే కటింగ్ చేసుకుంటాం, మళ్ళీ డే బై డే అమ్ముకోవడం, వాళ్ళే అమ్ముకోవడం అంటే అది చాలా గ్రేట్ అండి. ఆ ఓపిక కూడా చాలా బెటర్ అండి. ఎందుకంటే మీరు అట్లా అమ్ముకోవడంలో రైతు కూడా చాలా బాగుపడతారు. సో ఇంకా మనం చూసుకుంటే చివరి దాకా ఎన్ని క్వింటాల్ దాకా వచ్చే అవకాశం ఉంది?
ఇక చివరిదా బాగానే అయింది. ఇప్పుడు కోసుకుంటామంటే వస్తుంది దిగుబడి, తర్వాత అంచనా ఎంత వస్తుంది.
అంటే కోసే దాన్ని బట్టి వస్తూనే ఉంటుంది, ఎక్కడంటూ స్టాప్ అంటూ ఉండదు. అంటే ఒక 7 నెలల దాకా వస్తుందా కటింగ్? 5 నెలలు 5 నెలల దాకా కటింగ్ వస్తూనే ఉంటుంది.
ఒకటి 5 నెలలు వస్తుంది.
దాని తర్వాత మీరు ఎటువంటి పంట వేస్తారు?
దీని తర్వాత ఇక జామ పైకి వస్తుంది.
జామ పైకి వస్తుంది కాబట్టి దాని తర్వాత ఆపేస్తారు మీరు.
ఇక దీంతో కథ ఇది కాదు, మళ్ళీ ఇంకో సంవత్సరం వేసేది కలదు
అంటే జామకి ఎటువంటి ప్రమాదం ఉండదు మన తోట వేయడం వల్ల.
ఉండదు.
ప్రజెంట్ ఎటువంటి మందులు మీరు అయితే కొట్టుకున్నారు ప్రజెంట్ ఇంత క్రాప్ రావడానికి?
ఖమ్మం నుంచి తీసేసి కొడతాం
సీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి?
సీడు అంతా
సీడ్ అనంతపురం నుంచి తీసుకొచ్చారు. మీకు ఈ ఐడియా ఎవరు ఇచ్చారు? మీకు అనంతపురం నుంచి తీసుకొస్తే బాగా దిగుబడి వస్తుందని చెప్పేసి
నేనే అనుకుని ఐడియా పెట్టి తీసుకొచ్చాం.
మీరే అనుకొని మీరే ఎవరిని సలహా తీసుకోకుండా మీరే డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్తో కాంటాక్ట్ అయ్యి తీసుకొచ్చారు.
ఫోన్ చేస్తే వాళ్ళే పంపేశారు.
చాలా బెస్ట్ ఐడియా అండి. ఎందుకంటే నేను ఇంత దిగుబడి, ఇంత షార్ట్ టైం చెట్టుకు ఇంత దిగుబడి అంటే అసలు మీరు చూస్తున్నారు కదా, అసలు చెట్టు నిండా కాయలే ఉన్నాయి మనకైతే. ఆంటీగా కూడా చూపిస్తున్నారు కదా, అసలు దారుణంగా అండి. ఈ చెట్లకి ఇన్ని కాయలంటే మనం కోసే దాన్ని బట్టి కోస్తా ఉంటే వస్తూ ఉంటది మిర్చి సాగు అనేది. ఇంకా మనం ప్రజెంట్ ఈ యొక్క వాతావరణ సిచ్యువేషన్కి మనకి ఎటువంటి సాగు చేసుకోవాలంటే ప్రజెంట్ ఈ యొక్క వాతావరణం 10 రోజుల నుంచి కాస్త మబ్బు తీరుగా ఉంది కాబట్టి సో మన వీటికి ప్రజెంట్ అయితే ఒక వేప నూనె కానీ ప్రజెంట్ ఇంకా దోమట్లు కానీ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇంకా మనం చూసుకుంటే కొమ్మాయిలు కూడా కొట్టుకోవాలి, కొమ్మకులు కూడా వస్తూ ఉంటది. ఎందుకంటే మిర్చి సాగు అనేది సెన్సిటివ్ అండి, చాలా సెన్సిటివ్ మొక్కలు కాబట్టి మిర్చి సాగు అనేది. ఎందుకంటే ఈ నల్లి అనే అటాక్ ఎక్కువ అవుతుంది కాబట్టి మన నల్లి విషయానికి వచ్చేసి చాలా బెస్ట్ మందులు మీరు కొట్టుకోవాలి, తెల్లదోమకు వాటికి అని చెప్పేసి. ఇంకా మనం చూసుకుంటే అట్లు కూడా పెట్టుకోవాలి, అట్లు పెట్టుకుంటే మీకు చాలా బెటర్ అయితే ఉంటుంది. సో ఇంకా కొమ్మ పురుగులు కూడా వస్తుంది. ఇంకా లద్దె పురుగులు అవి ఉంటే మనకి ఖచ్చితంగా అయితే మందులు కొట్టుకోవాలి. లద్దె పురుగులు ఉంటాయి కదా, వాటికి వచ్చేసి మనకి మందులు ప్రజెంట్ ఈ యొక్క వాతావరణానికి మీకు పురుగు ఎక్కువగా ఉంటే పితోరా కొట్టుకోండి. పితోరా నెంబర్ 1 అని అదామా వాళ్ళది పితోరా అయితే మనకి లద్దె పురుగు ఎటువంటి ఉన్నా పోతా ఉంటుంది. మళ్ళీ గంతర కూడా కొట్టుకొని చాలా బెస్ట్ మంది అండి మనకి చూసుకుంటే. ఇంకా చెప్పుకుంటే మీకు ఎటువంటి సమస్య ఉన్నా మనకు కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి. అంటే మీకు ఫోన్ మీకు ఇప్పుడు కలిసా కదా, మీకు చెప్పండి. ఎటువంటి మీకు సమస్య ఉన్నా కూడా మనకు కాల్ చేసినా ఏం కాదు, మీకు మీ ముందే ఉంటాను ఖచ్చితంగా అయితే. మీకు ఎటువంటి పంట కూడా కానివ్వండి, మిర్చి కానివ్వండి, మనకి జామ కానివ్వండి, మళ్ళీ ఎటువంటి పంట అయినా సరే, వరి ఎటువంటి సరే పంట అయినా సరే మీకు ఎటువంటి ప్రాబ్లం సమస్య ఉన్నా కూడా మనకు కామెంట్ చేయండి. సో ఇంకా మనం చూసుకుంటే ప్రజెంట్ అయితే మనకి 5 నెలల దాకా కటింగ్ వస్తుంది కాబట్టి చాలా అంత దిగుబడి ఉందని చెప్పేసి అంటున్నారు మీరు. సో అందరు వేసుకోవచ్చు ఈ రైతులు వచ్చేసి మార్కెటింగ్ ఎవరైనా చేసుకోవచ్చా సాగు?
చేసుకోవచ్చు.
మరి మీకు ఎలా తెలిసింది ఈ నెల వేసుకుంటే అంత దిగుబడి మేము సాధించుకోవచ్చు అంటే అంత రేట్ ఉంటుందని మీకు ఎలా ఐడియా చేసుకున్నారు మీరు?
ఇది ఇప్పుడు పోయిన సంవత్సరం ఇద్దామని చూసినాం, గలవలేదు. అది ఎర్రమిర్చి చేసినాం, అయితే గలవలేదు. ఇది వేస్తే బాగుంటుందని ఇక ఆయనతో నేనే తెప్పించా.
ఎర్ర బంగారం మీరు చేయడం వల్ల కొంచెం నష్టం వచ్చింది కాబట్టి ప్రజెంట్ పోయిన సంవత్సరం 2 లక్షలు నష్టం వస్తుంది.
2 లక్షల నష్టం అబ్బా, గలవలేకపోయినా
నష్టానికి ఏమైనా అమ్ముకున్నారా ప్రజెంట్?
2 లక్షల నష్టమే వచ్చింది. కొద్ది మంది కొట్టినావా, ముందు ముందు పోయి ఇక రాలేదు.
నష్టం ఎన్ని మందులు కొట్టినా మనకి రికవరీ అంటూ రాలేదు. చోట్ల కొంచెం మందులు వల్ల కూడా మనకి కొంచెం తెలియకపోవడం వల్ల కూడా మనకి ఆటోమేటికల్గానే ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఎటువంటి సమయంలో ఎటువంటి మందు కొట్టుకుంటే కూడా మనకి రిజల్ట్ ఉంటుంది. బట్ ఏంటంటే కొంతమంది కూడా మనకి మోసాలు చేస్తూ ఉన్నారు కాబట్టి సో ఇప్పటికైనా సరే బాగానే తెలుసుకొని మందులు తెలుసుకొని పిచికారీ చేసుకోండి. మీరు ఇంకా మనకైతే పైన ముడత కూడా ఉంది లైట్ గా, మళ్ళీ పూలు కూడా బాగానే ఉంది మనకి, పూత కూడా ఇంకో నెక్స్ట్ క్రాప్ వచ్చి కూడా దశ ఉంది కాబట్టి ప్రజెంట్ కటింగ్ అయితే ప్రజెంట్ చేసుకోండి. కటింగ్ చేసుకుంటే ఇంకా స్టెప్ రావడం కూడా జరుగుతుంది మనకి. ప్రజెంట్ అయితే పై ముడతకి మరి నల్లికి చాలా రకాల మందు వచ్చింది. ఆబాసిన్ కానీ పోలీస్ కానీ మరి ముడత చాలా రకాల మందులు అయితే మనకి ఉన్నాయి మార్కెటింగ్ పర్పస్ మనకి. కానీ తెలుసుకుని కొట్టుకోండి. ప్రజెంట్ అయితే మనకి జంప్ కూడా కొట్టుకోవచ్చు, జంపు. ఓకేనా? సో మనం చూసుకుంటే ప్రతి పంట కూడా ఓన్ మార్కెటింగ్ ఉంటేనే వెజిటేబుల్స్ పర్పస్ చూసుకుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే మనం పంట వేసామని సంబరం కాకుండా అంటే బయట వాళ్ళకి ఇవ్వడానికంటే తక్కువ రేటుకు ఉంటుంది మనకి. ప్రజెంట్ ఓన్ మార్కెటింగ్ చేసుకుంటే చాలా ఆదాయం ఉంటుంది మనకి. కాస్త ఓపిక కూడా ఉండాలి మనకి. ఎందుకంటే ఓన్ మార్కెటింగ్ చాలా కష్టమైన పని కాబట్టి, ఎందుకంటే ఒకటికి మూడు ఇంతలు వస్తుంది మనకి కాబట్టి. సో చూసుకుంటే రైతు వచ్చేసి మార్నింగ్ కూలీలు పెట్టుకొని అంటే వన్ డే కూలీలు పెట్టుకొని బస్తాలు నింపుకొని ఓన్ ఆటోలో పెట్టుకొని మనకి ఆ యొక్క 3-4 బస్తాలు మళ్ళీ అమ్ముకొని రోజుకి ఇంత అమౌంట్ అనేది తీసుకొచ్చి మనకి వాళ్ళు అమౌంట్ దాచిపెట్టుకోవడం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అట్లా చాలా బెనిఫిట్ అయితే చూస్తున్నారంట. అంటే ప్రజెంట్ అయితే మనం చూసుకుంటే మిర్చి సాగు వల్ల చాలా అయితే ఆనందం పడుతుందని చెప్పి రైతులు అంటారు. మళ్ళీ మల్చింగ్ పేపర్ కూడా వేసుకున్నాం, ఎటువంటి కలుపు కూడా నివారణ కూడా లేకుండా మంచి మందులు అయితే పిచికారీ చేసుకోవడం. మల్చింగ్ పేపర్ వేసుకోవడం వల్ల మనకి చాలా అంటే చాలా రోగాలు తగ్గుతాయి మనకి. ఎందుకంటే హీట్ వల్ల, మల్చింగ్ పేపర్ హీట్ వల్ల మనకి చాలా రోగాలు కూడా తగ్గే అవకాశం ఉంది మనకి. చాలా బెటర్ ఐడియా అండి మేము మల్చింగ్ పేపర్ వేసుకోవడం కూడా. సో మంచి మందులు అయితే పిచికారీ చేసుకోండి. ఏదైనా సరే మీకు తెలియాలి అనుకుంటే మనకు కామెంట్ చేయండి. మీకు కూడా సరే, సో రైతులారా మీకు కూడా సరే మన ఛానల్ చూసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి మిర్చి సాగైనా ఎటువంటి సాగైనా సరే మీకు వాటి గురించి తెలియాలి అంటే ఖచ్చితంగా మనకు కామెంట్ చేయండి. ఆ యొక్క సీడ్స్ గురించి కానివ్వండి, ఎటువంటి సరే మార్కెటింగ్ గురించి కానివ్వండి, ఎటువంటి సరే మీకు ఒక కామెంట్ చేస్తే దానికి ఒక రిప్లై ఇస్తూ ఉంటాను. So okay friends, bye friends. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.